మంచిది మామ. నీకు బాయ్ రా. మంచిది. ఎప్పుడు వస్తావు నీకు మళ్ళా ఇంటికి?
తమ్మి వస్తున్నా.
బుధవారం వస్తా.
బుధవారం రోజు వస్తావా నీకు? సరే. వెళ్ళు. మంచిగా మామ, జాగ్రత్తగా ఉండు. నీకు బాయ్ రా. నిక్కిని ఉండమంటే మళ్ళీ పోతా అంటుండు కదా. పండుగ వెళ్ళినాక వస్తాడేమో. పండుగ రేపేనా?
పండుగ రేపే.
రేపు ఆదివారం కదా? రేపు మృగశిర కార్తీ. సోమవారం అంటే సోమవారం, మంగళవారం అట్లా పోయి తోలుకొస్తే అయిపోతుంది. మంగళవారం, బుధవారం తోలుకొస్తే స్కూల్కి పోతాడు. ఇక 2 రోజులు ఉండి స్కూల్కి వెళ్ళిపోతాడు ఇక. వారు అన్న ఉండమని చెప్పలేవరా?
చెప్తలేడు, పోనీ అంటున్నాడు.
అవునా? ఫోన్ కోసమా నీకు? ఫోన్ ఒక్కని ఫ్రీగా చూడొచ్చానా?
అవునా?
కదారా?
ఆడ పోతే ఒక్కడు అవుతాడు కదా, యథార్థంగా ఫోన్ చూస్తా అన్నట్లు.
కొంచెం స్వేచ్ఛగా ఉంటుందని. ఆడుంటే అప్పుడప్పుడు కొడుతుంటాడు కానీ. మొహం కడుక్కోపో నాన్న. కడుక్కో.
నిన్ననే పెళ్ళి అయిపోయినా పోతామన్నారు అమ్మ వాళ్ళు. ఇంకా ఉండమంటే బలవంతంగా నైట్ ఉన్నారు.
నిన్న ఇక జర బలవంతంగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మొన్న వచ్చిర్రు కదా, 4 డేస్ బ్యాక్ వచ్చిర్రు అనుకుంటా ఇనులార్వాకి కదా?
4 డేస్ అయింది.
4 డేస్ బ్యాక్ వచ్చిర్రు, ఆడ 2 రోజులు ఉన్నారు.
మళ్ళా నిన్న
మళ్ళా నైట్ రాత్రి మన ఇంటి దగ్గర కాబట్టి ఇక తొందర ఇంటికి వెళ్ళిపోవాలన్నట్టుంది వాళ్ళకి. ఇక నిన్న రాత్రి బలవంతంగానే ఉన్నారు ఈడ.
తిని పోదురంటే ఈయన ఏమొద్దమ్మా, పని ఉంది పోతామంట.
సరేలే, ఓకే. నాకు చాయ్ పోసుకురా పో, చేనుకో వేస్తా.
కడుక్కోలే, కడుక్కుంటా.
విజయ మ్యాంగో జ్యూస్ చేసింది. స్వప్న అయితే జ్యూస్ పోసిస్తుంది అందరికి. ఓకే నాక. ఎన్ని మామిడికాయలు కట్ చేసినావు విజయ్?
ఆరు.
ఆరు మామిడికాయలా?
చిన్న చిన్నగా ఉన్నాయి అవి.
చిన్న కాయలు.
పెద్ద అయితే రెండు మూడు అయితే మస్తు అవుతాయి.
బాగుందిరా, టేస్ట్ బాగా అనిపిస్తుంది.
కొంచెం కూల్ పెట్టే.
చిన్న మమ్మీ చల్లుతుంది విజయ.
తాగు.
కూల్ పెట్టుకునే ఉన్నా విజయ కొద్దిగా ఫ్రిడ్జ్లో.
అంత కూల్ లేకుండా.
డీప్ ఫ్రిడ్జ్లో కొద్దిసేపు పెట్టుకునేది నేను.
పట్టు.
మమ్మీ చల్తావరా నువ్వు మమ్మీ?
ఇంట్లో పోసినా చల్లింది.
ఆహా, చిన్న మమ్మీ. అట్లా చేయొద్దు చిన్న మమ్మీ. తాగు తాగు.
ఏందమ్మా?
తాగదంట, చల్లుతుందంట.
తీసుకో, తీసుకో, తాగు, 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 తాగు.
తేజస్వి ఇక్కడ తేజస్వి.
కొంచెం అందులో కొంచెం విజయ.
అది తింటలేదు, అది తింటలేదు, ఇదే కావాలంట.
ఇగో అమ్మ, ఇది పట్టు. తాగు, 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 అది తాగు.
అందులో కొంచెం పోస్తాక అది జగ్గి సన్నే సరే. అదే మమ్మీ. పట్టు.
తీసుకో బిడ్డ, జగ్గు తీసుకో. దానికి మూతి పెట్టేస్తుంది. సరే ఉండండి, ఆడుకోనిలే, ఆమె ఇష్టం ఇంకా. తేజస్వి అవతలుండి కూతలేస్తుంది, కోపంతో పిలుస్తుంది, దా మమ్మీ దావే అంటుంది. మనం చేనుకోదాం రా.
పోదాం.
నిన్న మనం చేనుకోలేం కదా. పొద్దున పోయి ఆవులను బయట బీట్లో కట్టేసిన, ఆవులకు నీళ్ళు తాపి, నిన్న మొన్న చేనుకోలేం, పెండ అవి ఇవన్నీ గలీజ్గా ఉన్నాయి షెడ్ దగ్గర. అంతా క్లీన్ చేసి మంచిగా నీట్గా ఊడ్చేసి కొద్దిసేపు ఉండి వచ్చేస్తే అయిపోతుంది.
పోదాం.
టిఫిన్ పెట్టుకుంటావా ఎట్లా?
ఏమవుతుంది?
ఇప్పుడు టైం 1:20 నిమిషాలు అవుతుంది, 1:10 నిమిషాలు అవుతుందిరా. మరి ఆకలి అవుతుంది కదా, ఉత్తగా ఉంటలేం కదా, ఏదో పని ఉంటుంది, అడిగి పోయినాక ఆకలి కదా. ఇంకొద్దిసేపు అయినా కన్నా ఆకలి అవుతుంది. మరి అందుకే టిఫిన్ పెట్టుకుంటాం.
ఇప్పుడైతే మా చేను దగ్గరికి వచ్చేసినాము. అదేమో మా ఆవుల షెడ్డు, ఇంకా ఇదేమో మా కోళ్ళ షెడ్డు. అవును బావా, ఏంది ఇది ఇట్లా చేసినావు షెడ్ అంతా? ఆగమాగం చేసినావు.
అక్కడ ఆవులను కట్టేసినాం మొన్న, నిన్న కూడా తమ్ముడు అక్కడే కట్టేసినట్టున్నాడు. ఈడ మొన్న ఊరికి వచ్చిన రోజు ఈడ బయట కట్టేసిన కాబట్టి అంత అంటే పేడ చెత్త అవి ఇవన్నీ అట్లే గలీజ్గా ఉన్నాయి.
అవును, మొత్తం గలీజ్ అయిపోయినాయి.
ఇదంతా క్లీన్ చేయడానికి మనకు ఒక 2 అవర్స్ అట్లా పడుతుండొచ్చు కదా.
అవును.
అంతా పెండ తీసేసి మొత్తం అంతా చెత్త ఇదంతా ఊడ్చేసేయాలి.
పెండ.
కావాలి బావా రేపటికి.
ఎందుకు రేపేముంది?
రేపు మురుగశిల కార్తీ కదా.
అరే మృగశిల పండుగ కదా, మృగశిల కార్తె అంటారు.
అవును.
మృగశిల పండుగ. బకెట్ ఉంది మరి వేసుకో.
బకెట్ ఇక్కడనే ఉంది.
పెండ బాగుందా ఆరిపోయిందా చూడు. ఇది చెత్త అది ఇది ఉందా, పెండ మంచిగా ఉందా? బాగానే ఉంది కదా, పచ్చిగానే ఉంది కదా. ఓకే ఓకే. బకెట్ ఇద్దునా? బకెట్ ఇస్తే వేసి పెట్టుకో. వేసి పెట్టుకున్న తర్వాత అంతా క్లీన్ చేద్దాం. అది బకెట్లు పెండ వేసి పెట్టుకో. ఆవులన్నాడు బయట కట్టేసిన కదా పొద్దున, ఆడ కూడా ఉండొచ్చు పెండ.
అది ఇదైతే మస్తు అయితే.
ఇది వేసి పెట్టుకో నువ్వు. ఆడ మన ఉంటే ఆడ తీసుకుందాం. కానీ ఆవులకు నేను వరిగడ్డి తీసుకొస్తాను, మరి నువ్వు ఇది తీసి పెట్టు, సరేనా?
తీసుకురాపో.
ఇది తీసేసరికల్లా తెస్తా గడ్డి. ఉడిచిన తర్వాత నీట్గా బాగా అనిపిస్తుందిరా.
అవును బావ, మంచిగా చాలా గలీజ్గా ఉండే,
మనం వచ్చినప్పుడు ఎంత గలీజ్గా ఉండే, చూడబుద్ధి కాకుండా ఉండే, అంత గలీజ్గా ఉండే మంచిగా అనిపిస్తుంది.
ఇంకా ఇది అయిపోయింది బావా, ఇక అక్కడ కొద్దిగా ఉంది, అక్కడ అక్కడ.
అది ఊడ్చేసి మరి ఆవులను కట్టేస్తాం.
సరే.
సరేనా? గడ్డేసి ఆవులను కట్టేసే లోపల అది క్లీన్ చేసేసి చీకటి అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం.
సరే, తొందర ఊడుస్తా.
ఒట్టి గడ్డి చాలా తక్కువ తింటున్నాయి తెలుసా?
అంటే నిన్న మొన్న పచ్చిగడ్డి మేసినాయి కదా.
పచ్చిగడ్డి కానీ మనం బయట ఉన్న గడ్డి, బయట బీట్ల గడ్డి వచ్చింది కదా, బయట కట్టేస్తున్నాం కదా, ఆ గడ్డి తిన్న తర్వాత ఒట్టి గడ్డి సరిగ్గా తింటలేదు ఇక.
అవును, అది కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఇదేమో అంత ఉండదు.
అంటే ఒట్టిగడ్డి కూడా చాలా మంచిదే కానీ పచ్చిగడ్డి జర స్వీట్ ఎక్కువ ఉంటుంది. స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి ఇష్టపడతాయి పచ్చిగడ్డిని. మనకు స్వీట్ అంటే ఎట్లా ఇష్టమో వాటికి కూడా తీపి గడ్డి అంటే చాలా ఇష్టం కదా.
అవును.
ఆ గడ్డి తీయగా ఉంటుంది అన్నట్టు కొంచెం. చెత్త వల్ల చాలా ఇబ్బంది అవుతుంది కదా, చాలా ఎక్కువైంది కాబట్టి, 2-3 రోజుల నుంచి ఉంది కాబట్టి చాలా అదైంది, తీయడానికి కొంచెం కష్టంగా ఉంది అన్నట్టు. ఇంకో ఒక పని చేయి, ఒక పని చేయి, ఒక పని చేయి. ఆ చెత్త ఉంది కదా, అది పెంటలు వేసేయకు. ఆడ తీసుకుపోయి మొద్దులు, ఇప్పుడు మనం పందుల కోసం మంట పెడతాం కదా, ఆడ తీసుకుపోయి మంట పెట్టేద్దాం. ఆ చెత్త మొద్దులు అంటుకోవాలి కదా, మంట పెట్టకపోతే పందులు వచ్చేసి మక్క చేను మొత్తం తినేస్తాయి అవి. గాలి వస్తుంది బాగా, సరిగ్గా మంట.
మక్క చేనుకు అడవి పందులు రాకుండా మంట పెడుతుండు బావా. అంటుకుందిలే.
దూరం జరుగు. అవును.
వర్షం వచ్చేటట్లు.